భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి బూర నరసయ్య గౌడ్కు మద్దతుగా భువనగిరి పట్టణంలో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న కేంద్ర మంత్రి జైశంకర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన రోడ్ షోలో ప్రసంగించిన కేంద్ర మంత్రి జైశంకర్, డాక్టర్ లక్ష్మణ్.
బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే మన ఓటు, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. మరోసారి 3D Modi గట్టిగా అనాలి. 3D, 3D గట్టిగా, 3D, 3D, 3D. और एक डक्का భువనగిరి పక్క, और एक డక్కా, और एक డక్కా. ఈరోజు భువనగిరి బీజేపీ అభ్యర్థి నేను డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ విజయ సంకల్ప నామినేషన్ ర్యాలీలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నాను. మన మధ్యలో విశిష్ట అతిథి, ముఖ్య అతిథి, విదేశ మంత్రిత్వ శాఖకే వన్నె తెచ్చినటువంటి జయశంకర్ సార్కి స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నాయకుడు, ఓబీసీ జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ జీ గారికి స్వాగతం, సుస్వాగతం. మన కాసం జీకి స్వాగతం, సుస్వాగతం. BJP floor leader, fire brand leader రేవంత్ రెడ్డిని గడగడలాడిస్తున్నటువంటి మహేశ్వర్ రెడ్డి గారికి స్వాగతం, స్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి మనోహర్ రెడ్డి గారికి, పాశం భాస్కర్ గారికి, నరసింహారెడ్డికి, వర్షిత్ రెడ్డికి, లక్ష్మణ్ రెడ్డికి, జిల్లా అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, స్థానికంగా ఇక్కడ పుట్టి పెరిగిన తాడూరు శ్రీనివాస్ గారికి, అందరికీ, మా కార్యకర్తలందరికీ నమస్కారం. ఎండ మాడు వలిగిపోతుంది, 40 డిగ్రీలు అయింది. ఇదే కాంగ్రెస్ వాళ్ళు అయితే చెల్లా చెబురయ్యేవాళ్ళు. కాషాయం జెండా గుండెలు నింపినటువంటి బీజేపీ కార్యకర్తలు ఎవరికి బెదరరు, ఎండకు అదరరు. ఈరోజు మూడు మూడు నిమిషాలు మాట్లాడతా. మొన్న రేవంత్ రెడ్డి గారు తన కౌరవ సైన్యాన్ని ఇదే గడ్డ దగ్గర మీద వచ్చి మాట్లాడాడు. ఎవరున్నారు దాని మీద? రేవంత్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు, ఇంకా మొత్తం బలగాన్ని అంతా తీసుకొని వచ్చారు. కానీ ఇక్కడ ఉన్నది పాండవ సైన్యం. ఇంతమంది బూర నర్సయ్యని ఎదిరించడానికి, అడ్డుకొట్టడానికి ఇంతమంది ఉన్నారు, వచ్చారు. ఒక్కరు వాళ్ళు గుర్తించలే. వాళ్ళు అనుకున్నారు మా దగ్గర బలం ఉంది, మా దగ్గర ధనం ఉంది, మా దగ్గర అధికారం ఉంది. కానీ బూర నర్సయ్య గారి దగ్గర వెనుక మోడీ ఉన్నారు. బూర నర్సన్న వెనుక అది గమనించలే. రజనీకాంత్ సినిమాలో డైలాగ్ ఉంది, ఏముంది? నానా నానా 3D అంటే దేశం, గట్టిగా అనండి, దేశం, ధర్మం, development.
సింగిల్గా వస్తుంది.
That is Modi, that is 3D. అందుకొరకు ఇప్పటి నుంచి మనకు 18 రోజుల టైమే ఉంది. నాయకులు, కార్యకర్తలు కార్మికులై ఖచ్చితంగా ప్రతిరోజు పనిచేసేసి 100% మన గెలుపుకు కృషి చేయాలి. ప్రజలు ఓట్లు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. మనం వేయించే బాధ్యత మీదని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి. Thank you very much.